Welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో స్టాక్ అయితే ఒకటి ఆల్రెడీ ఓపెన్ చేసేసాము. ఇవన్నీ హాఫ్ శారీస్ మనకు ఫిఫ్టీన్ ఫిఫ్టీలో ఉన్న హాఫ్ శారీస్ ఉన్నాయి కదా. బట్ కొన్ని మాత్రం, అంటే కొన్ని కాదు, చాలా వరకు ఇందులో ఫ్రీ బుకింగ్స్ ఉన్నాయి. అవి తీసిన తర్వాత ఏమేమి స్టాక్ ఉన్నాయో, అందులో ఏమేమి కంప్లీట్గా స్టాక్ ఉంటుంది అనేది నేను క్లియర్గా షేర్ చేస్తాను. అండ్ మంచి శారీస్ అండి, మంచి గ్రాండ్ లుక్లో అయితే మనకు శారీ హాఫ్ శారీ అయితే ఉంటుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి క్రష్ మోడల్లో వచ్చేస్తుంది, స్టోన్ వర్క్ అయితే వస్తుంది, cow design and duck design కూడా ఉంది ఇందులో వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక ప్యాటర్న్. ఇది అయితే ఎంత బాగా సేల్ అవుతుందంటే five fifty free shipping. Cloth వైజ్గా అయితే ఎక్సలెంట్ అండి. ఇంకా అండ్ కం సంక్రాంతికి సింపుల్గా మనకి డైలీ వేర్గా ఉండాలి, ఇంట్లో పని చేసుకోవడానికి అంటే మాత్రం చాలా బాగుంటుంది. ఫైవ్ ఫిఫ్టీలో ఈ ఐటెం కూడా వచ్చింది. అండ్ ఇందులో వచ్చేసి కొన్ని అయితే కొత్త ఐటమ్స్, ఇంకా కొన్ని అయితే మనం అంతకుముందుకు తీసుకొచ్చాం కదా రెడ్ కలర్ డిజైన్లో, దాంట్లో అయితే ఫుల్గా అంటే ఫుల్గా సేల్ అయిపోయాయి. ఇప్పుడు బ్లూ కలర్లో చాలా వరకు అడిగారు. సో దానికోసమే ఫోర్ ఫిఫ్టీలో ఈ స్టాక్ అయితే మళ్ళీ రీస్టాక్ చేయించాను. Four fifty free shipping. మనం ఇందులో రెడ్ అయితే చాలా సేల్ చేసాం, మెరూన్ మెరూన్ రెడ్ అయితే చాలా సేల్ చేసాం. అండ్ ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో మళ్ళీ స్టాక్ అయితే వచ్చిందండి. అది సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్. ఇంకొకటి వచ్చేసి సేమ్ సేమ్ అండి, four ninety nine four fifty కాస్ట్లో ఉంటుంది ఇది. నేను క్లియర్గా ఒకటి షేర్ చేస్తాను. దీంట్లో వచ్చేసి చాలా బాగుంటుంది, ఇది కూడా సింపుల్గా ఉంటుంది మనకి. అండ్ లుక్ అయితే చాలా హెవీగా క్రియేట్ అవుతుందనే చెప్పాలి. చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్కి వచ్చేసి ఇలా హ్యాండ్స్కి అయితే ఇవి వచ్చేస్తాయి. శారీ మొత్తం కొంచెం క్రష్ వచ్చేసి మంచి టెసల్స్ అయితే ఉన్నాయి. మంచి లైట్ కలర్ చార్ట్ అండి. Same four fifty or four double nine కాస్ట్లో అయితే ఉంది. నేను కంప్లీట్గా నేను క్లియర్గా తెలుసుకుంటాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది అండి. ఇది కూడా ఇప్పుడు ఎంత బాగా ట్రెండ్ అవుతుందో శారీ వచ్చేసి. సో దీన్ని వచ్చేసి మనము తక్కువ కాస్ట్లో అయితే ఇదే ప్యాటర్న్లో అయితే శారీస్ తెప్పించాను. మామూలుగా డైలీ మనం యూజ్ చేసుకోవడానికి. వావ్, మంచి జారాలో వచ్చేసింది. కంప్లీట్గా శారీ అయితే లుక్ అయితే ఇలా ఉంటుంది. డైలీ వేర్ ప్యాటర్న్లో ఉంటుంది sari. Just four fifty free షిప్పింగ్లో ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి మనకి. అండ్ మంచిగా డైలీ వేర్ అయితే చేయొచ్చు ఇందులో అయితే. నెక్స్ట్ కూడా ఇదే ఐటమ్. ఇంకొకటి బాక్స్ ఐటమ్ అయితే తీసుకొచ్చాను.
ఇది వచ్చేసి కంప్లీట్గా మనకి బాలీవుడ్ స్టైల్లో అయితే ఉంటుంది శారీ. క్యాట్లాగ్ క్యాట్లాగ్ వచ్చింది. బాలీవుడ్ స్టైల్లో అయితే మనకు క్యాట్లాగ్ అయితే అదే శారీ అయితే ఉంటుంది. కంప్లీట్గా మనకి ఈ కలర్ కాంబినేషన్ ఉంటుంది. నాకు తెలిసి ఇది బ్లౌజ్ హైలైట్ అవుతుందని చెప్తాను నేనైతే. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఇది రెయిన్బో ప్యాటర్న్లో అయితే శారీ ఉంటుందండి. నిజంగా అవసరంగా ఉంటుంది శారీ అయితే, చాలా బాగుంటుంది. సంక్రాంతికి సింపుల్గా తీసుకోవాలి అని అనుకునే వాళ్ళకైతే. అండ్ ఒకటే సింగిల్ కలర్ ఉండదు, ఇలా వచ్చేస్తుంది శారీ. కంప్లీట్గా సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది. సాటిన్ బార్డర్ తోటి ఇలా శారీ అయితే హైలైట్ చేశారు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు మనకి. అండ్ ఇలా అయితే శారీ ఉంటుందండి. కంప్లీట్గా మనకు శారీ అనేది ఈ లుక్లో అయితే ఉంటుంది. దీనికి వచ్చేసి నాకు తెలిసి బ్లౌజ్ హైలైట్ అని చెప్తాను. బ్లౌజ్ మాత్రం సూపర్గా ఉంది. ఇలాంటిది ఒక్క బ్లౌజ్ తీసుకున్న ప్లెయిన్ శారీస్ మీదకైనా లేకపోతే మనం మామూలుగా ఏ శారీ మీదకి మ్యాచ్ అవ్వాలి అన్నా సూపర్గా ఉంటుంది. కంప్లీట్గా ఇలా నిండుగా వర్క్ వచ్చేసింది ఉంటుందండి శారీ వచ్చేసి. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీలో ఉంది. కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయో కూడా నేను క్లియర్గా షేర్ చేస్తాను. అండ్ కంప్లీట్గా స్టాక్ ఇది అండి. నేను ఒక్కొక్కటి షార్ట్ వీడియో అయితే రిలీజ్ చేస్తాను. ఇప్పుడు చాలా తక్కువ కాస్ట్ అండి, అన్ని సిక్స్ హండ్రెడ్ బిలో థౌజండ్ బిలోనే ఉంటాయి మన దగ్గర. అండ్ మంచి శారీస్ అయితే ఇస్తాను. అండ్ వర్క్ బ్లౌజెస్ అయితే ఇంకా కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయండి. మళ్ళీ స్టాక్ అయితే రీస్టాక్ అవుతుంది, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ మరి.